హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో Blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీరు వీడియో చూస్తూ కూడా Blouse cutting అనేది కట్ చేసుకోవచ్చు అండి. అలాగే నేను మీషోలో ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అనేటివి ఛానల్లో ఉన్నాయండి. చాలా తక్కువ రేట్కే వచ్చాయి. ఆ ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయో కూడా మీకు కింద నేను లింక్ ఇస్తానండి, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము ఆది బ్లౌజు పర్ఫెక్ట్ కొలతలు తీసుకుంటే కరెక్ట్గా మనకు బ్లౌజ్ కొలత అనేది వస్తుందండి. చూడండి, ఇలా మనము రెండు సైడ్ జాయింటింగ్స్ కూడా ఇలా కరెక్ట్గా దగ్గరగా వచ్చేటట్టు చూసుకోండి ఎప్పుడు కూడా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ క్లోజ్గా ఉంటుంది కదా, ఇక్కడ కూడా మనము క్లోజ్గా ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడు కూడా. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలానే క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ రెండు కూడా మనకి ఎప్పుడు కూడా ఆపోజిట్లోనే ఉండాలి. క్లోజ్గా ఉన్న సైడ్ ఏమో ఇలా మనకు ఇలా ఓపెన్స్ అనేది ఉండాలి. కోరల్స్ రెండు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి కింద సైడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటుందేమో చూసుకోండి, ఎందుకంటే క్లాత్ ఎప్పుడు కూడా హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి పావు ఇంచు ఇలా మార్కింగ్ చేసేసి కటింగ్లోకి వెళ్ళిపోతుంది ఇది. ఇప్పుడు మనము కుట్టులోకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకుందాం. హాఫ్ ఇంచ్ కంటే ఇది కొంచెం తక్కువగానే ఉంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎందుకంటే కుట్టు పాదమందం డిఫరెన్స్తో కాకుండా కొంచెం ఎక్కువ డిఫరెన్స్తో అనేది చేస్తారు కాబట్టి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసేయండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, వాటి కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేయండి. ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ కోసం ఇది ఎంత ఉంటే అంతైనా మార్కింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకొక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తే ఇక్కడ మనకు షేప్ పట్టీలు అనేటివి రావండి. కాబట్టి ఇప్పుడు ఇది మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనకు సైడ్ జాయింటింగ్స్కి సరిపోతుంది కాబట్టి ఇది ఎంత ఉంటే అంత తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ అండి ఇలానే ఉంచేసి ఇక్కడ మనం పైన మార్కింగ్ పెట్టాం కదా, ఈ పైన మార్కింగ్ నుంచి ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేయాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు వచ్చేసి మనము పొడవు అనేది తీసుకుందాము. ఇది కూడా మనం బ్యాక్ సైడే తీసుకోవాలి పొడవు అనేది. ఇలా పొడవు వచ్చేసి షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ కరెక్ట్గా పట్టేసేయండి ఎప్పుడు కూడా. ఇలా పట్టేసి ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేయాలి ఎప్పుడు కూడా. అలాగే ఇక్కడ చూడండి, చంకభావం కుట్టు దగ్గర ఇక్కడ నుంచి చంకభావం కుట్టు దగ్గర మనం డాట్స్ కోసం పెట్టాం కదా, ఇక్కడ నుంచి దీనికి స్ట్రేట్గా ఇలా పెట్టేసి ఇది కూడా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలి ఇలా. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాము. షోల్డర్ ఎవరైనా ఇంతే తీసుకోవచ్చా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు, వారి కోసం అని చెప్పేసి నేను క్లారిటీ ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు రెండున్నర ఇంచులు షోల్డర్ అయితే వచ్చింది. ఓకేనండి, రెండున్నర ఇంచులు షోల్డర్ వస్తే టోటల్గా ఇక్కడ మనం ఇప్పుడు ఎంత చేసుకోవాలి మార్కింగ్ అంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేయండి ఎప్పుడు కూడా.
ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని మనకు రెండున్నర అనేది వచ్చింది షోల్డర్ అనేది. రెండున్నర కాకుండా రెండు మీద రెండు గీతలు అనేది ఉంటుంది కదా, అంత పెట్టేసేయండి. కుట్టు కోసం కూడా కలిపేసి పెట్టేసాము. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందంటే మనకు రెండు మీద రెండు గీతలు అనేది వచ్చింది. ఈ రెండు మీద రెండు గీతల్ని ఇక్కడనేమో మనము రెండు ఇంకొక రెండు గీతలు యాడ్ చేసేసి రెండున్నర పెట్టేసేయాలి. ఇక్కడ ఇక్కడ ఎందుకు రెండున్నర తీసుకున్నాము అంటే ఇక్కడ మనకు షేప్ అనేది రౌండ్గా రావడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ అనేది వేద్దాం. ఏ సైజ్ అంటే థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ కానీ థర్టీ ఫైవ్ బిలో ఉండే వాళ్ళకైతే ఇక్కడ మనము ఫైవ్ తీసుకొని ఇందులో షోల్డర్ త్రీ ఇంచెస్ తీసుకున్నా టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని నెక్ మాత్రం మనం ఎప్పుడు two two points two and half పెట్టుకుంటే సరిపోతుంది. నెక్ ఎప్పుడు పెద్దగా పెట్టకూడదు, షోల్డర్ మాత్రం పెద్దగా ఉంటే భుజాలంటివి పడిపోకుండా ఉంటాయండి. ఇక్కడ మనకు చంక డౌన్ వచ్చేసి ఎంత తీసుకున్నామని మీకు డౌట్ అనేది రావచ్చు. చూడండి, మనకు కరెక్ట్గా ఉంది ఫైవ్ అండ్ హాఫ్ అనేది. దీన్ని కూడా ఇప్పుడు నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఆల్రెడీ మనం పెట్టేసాము. దీన్ని ఇలా పెట్టేసి ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడనేమో వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దీని నుంచి ఇలా కలిపేసేయండి. ఇక్కడనేమో ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు అంటే మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. జస్ట్ ఇలా ఆ వన్ ఇంచు తీసుకున్నాం అనుకోండి, నెక్ డీప్ అనేది ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇక్కడ హాఫ్ ఇంచు మాత్రం తీసుకోవాలి. ఇక్కడనేమో వన్ ఇంచు, ఇక్కడనేమో హాఫ్ ఇంచు. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనము ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్కి ఇలా బ్యాక్ సైడ్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మనం లోత్ అనేది తీస్తాం కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోండి. ఆది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకొని ఒకసారి ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేయండి. సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. దీనికి ఎంత వచ్చిందో చెక్ చేద్దాం ఇప్పుడు. సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉందండి. మనం ఇంతకుముందు ఆది బ్లౌజ్తో తీసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా ఉంది కాబట్టి ఇక్కడ దీని నుంచి ఇలా మార్కింగ్ చేసేసి ఇది ఎక్స్ట్రా కోసం. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ డాట్స్ వచ్చేసి షోల్డర్కి మిడిల్లో చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోండి.